రామాయణంలో శూర్పణఖ ఆ తర్వాత ఏమయ్యింది? శూర్పణఖకి ఇస్లాం మతానికి ఉన్న సంబంధం ఏమిటి? లక్ష్మణుడు శూర్పణఖని చంపలేదు, ముక్కు చెవులు కోసి వదిలేశాడు. రామ రావణ యుద్ధం తర్వాత తన ముఖం ఎవరికీ కనపడకుండా కప్పుకుని తన భర్తతో కలిసి శూర్పణఖ శుక్రాచార్యుని వద్దకు వెళ్ళింది. రాక్షస సంతానం పెరగడానికి శుక్రాచార్యుడు ఈశ్వరుని గురించి తపస్సు చేశారు. ఈశ్వరుడు ప్రత్యక్షమై శివలింగం ఇచ్చి ఆ శివలింగంపై మానవులు అభిషేకం చేసినప్పుడు రాక్షస జాతి అంతమవుతుందని చెప్పారుట. ఆ శివలింగం ఎడారిలో భద్రపరిచాడు శుక్రాచార్యుడు. ఆ స్థలం ఇప్పుడు మక్కాగా మారిందని చెబుతారు. శూర్పణఖ సంతానం ముఖానికి ముసుగు కప్పుకునే సాంప్రదాయాన్ని పాటిస్తూ ఇస్లాం మతాన్ని అనుసరిస్తున్నారని, శుక్రాచార్యుల మీద గౌరవంతో శుక్రవారం వారికి ఇష్టమైన రోజుగా మార్చుకున్నారని చెబుతారు. దీని మీద మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి. జై గురుదేవదత్త.